హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి తాటిగారెలండి. తాటిపండుతో నాలుగైదు రకాల వెరైటీలు చేస్తాము. అందులో ఇది ఒక వెరైటీ, చాలా బాగున్నాయండి గారెలు. తాటిపండు హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ఫ్రూటు. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. తాటిపండులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మంచి జ్ఞాపకశక్తిని మెయింటైన్ చేయడంలో ఇది సహాయపడుతుంది. తాటిపండులో కాల్షియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉండటం వల్ల దంతాలు, ఎముకలు ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండేలా కాపాడుతుంది. ఇది సీజనల్ ఫ్రూట్ అండి. తాటి ముంజలు ముదిరిపోయి ఇలా తాటిపండు రూపంలో తయారవుతుంది. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మేము తాటిపండుకి పైన ముచ్చుకలు తీసేసి ఆ బ్లాక్గా ఉన్న తొక్కలు కూడా తీసేయాలి. తీసేసి గుజ్జు తీసుకోవాలి. ఈ తాటిపండులో ఒక్కోదానికి రెండు విత్తనాలు, మూడు విత్తనాలు అలా ఉంటాయండి. గుజ్జు బాగా రావడానికి ఇలా వాటర్ పోసుకుని అలా చేసుకోవాలి. గిన్నెలోకి మెత్తగా అయ్యి గుజ్జు బాగా వస్తుంది. నేను తీస్తున్నాను కదా, క్యారెట్ తురిమే దాంతో నేను తీస్తున్నాను. ఇలా గుజ్జు తీయటం కొంచెం శ్రమతో కూడుకున్న పనేనండి, కానీ హెల్త్ పరంగా మంచిది కదా. ఇలాంటి తినాలనుకున్నప్పుడు తప్పదు, కొంచెం కష్టపడాల్సిందే. తాటిపండు బాగా పండితే మంచి వాసన వస్తుందండి, మామిడి పండులాగా. ఇక్కడ నేను ఒకదానే కాదండి, పక్కన మా వారు కూడా తీస్తున్నారు. నాలుగు కాయల దాకా తీసాము మేము గుజ్జు. చూసారు కదా, మామిడి పండు గుజ్జులాగా ఉంది సేమ్. మనం ఈ తాటిపండు గుజ్జు డీప్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు ఉంటుందండి. బెల్లం ముక్క కొంచెం ఉప్పు వేసి పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. గుజ్జు చూడండి ఎంత చిక్కగా వచ్చిందో, చాలా బాగుందండి. ఇవి కూడా అన్నీ బాగా చూసుకొని తెచ్చుకోవాలి. అయిపోయిందండి, గుజ్జు తీసేసాము అంతాను. చూడండి, మేము నాలుగు కాయలు తీసాము, అంత గుజ్జు వచ్చింది. తాటిగారెల్లోకి ఒక కొబ్బరికాయ తురుముకుంటానండి. తురుముకున్న కొబ్బరి అయితేనే బాగుంటుంది, మిక్సీలో వేస్తే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. కొబ్బరి తురుముకునేది పాతకాలం నాటిదండి ఇది. కొబ్బరి తురుముకోవడం అయిపోయింది. నేను తీసుకున్న గిన్నెనండి అన్నిటి కొలత. అరకప్పు తీసుకున్నాము, దాంతో కొబ్బరి తురుము, దాంతో నా రవ్వ కూడా వేస్తున్నాము, ఇడ్లీ రవ్వ. రెండు కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకున్నాము. కప్పు వచ్చేసి బియ్యపిండి, పొడి బియ్యపిండి అది. రెండు కప్పులు ఇడ్లీ రవ్వకి రెండు కప్పుల తాటిపండు గుజ్జు వేసుకోవాలి. నేను అన్నీ ఒకే గిన్నెతో చూపిస్తున్నాను, కొలతలు తెలియాలని మీకు. అదే కప్పుతోని బెల్లం కప్పున్నర తీసుకున్నాము. తాటిపండు కూడా స్వీటే కాబట్టి మీరు చూసుకుని వేసుకోవచ్చు, తక్కువైంది అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు మళ్ళీ.
యాలకులు కూడా ఒక నాలుగైదు కొట్టి వేసుకోవాలి, వాసన బాగుంటుంది. అన్నీ వేసుకుని కలిపేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. రవ్వ బాగా నానుతున్నప్పుడు బెల్లం కూడా కరిగిపోతుంది. మనం వేసుకునే ముందు మళ్ళీ తీసి మొత్తం కలుపుకోవాలి ఒకసారి. నేను పాన్ పెట్టుకుని ఆయిల్ వేసేసుకున్నాను. బూరెలు చేసినట్టు చేయాలండి. కవర్ మీద నూనె రాసుకోవాలి, వాటర్తో కాదు. గారెలాగా హోల్ పెట్టకుండా బూరెలాగానే చేసుకోవచ్చండి. మేమేంటంటే బాగా ఉడుకుతాయి కాలుతాయి అని చెప్పేసి మధ్యలో హోల్ పెట్టాము గారెలాగా, అందుకని గారెలు అన్నాను, తాటి గారెలు. వీటిని తాటి బూరెలు అని కూడా అంటారు హోల్ పెట్టకపోతే. వీటిని చిన్న చిన్నగా బోండాల్లా కూడా వేసుకుంటారండి. మన ఇష్టం, ఎవరికి నచ్చిన షేప్ వాళ్ళు వేసుకోవచ్చు. ఇవి కాలడానికి టైం పడుతుందండి, నిదానంగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉండాలి స్టవ్. నూనెలో వేయంగానే గారెలు కదిలించకూడదండి, విడిలిపోతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటాయండి. తూర్పు గోదావరి సైడ్ అయితే ఇవి చాలా ఫేమస్. బయట వాళ్ళు కూడా వచ్చి కొనుక్కుంటారని విన్నానండి నేను కూడా. అక్కడ గారెలు వేసేది మా మామయ్య వాళ్ళ చెల్లెలు అని చెప్పానండి ఒక వీడియోలో నేను. మా వారికి మేనత్త. మా అత్తయ్యకి ఇలాంటి ఆడపడుచు దొరకటం మా అత్తయ్య అదృష్టం అండి. ఏ పనున్నా వచ్చేస్తుంది ఆవిడ పిలవంగానే. మా మామయ్య ఇలాంటి అన్నయ్య దొరకటం కూడా ఆవిడ అదృష్టమే. అయిపోయినండి, అన్నీ వండేసుకున్నాము. ఇలా వండేసేసి నేను ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. చాలా బాగున్నాయండి. తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది అనుకోండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అందరూ ట్రై చేయండి.